హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో రెగ్యులర్గా చేసే బ్రేక్ఫాస్ట్ కాకుండా ఇలా కొత్తగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు చేసినట్టు కాకుండా ఇలా చేసామంటే పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఆరోగ్యంగా ఉంటుంది, అలాగే ఇష్టంగా కూడా తింటారండి. ఇది ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూద్దాము. దీనికోసం నేను ఇడ్లీ పిండిని తీసుకున్నానండి. మనకు ఎలాగో ఇంట్లో ఇడ్లీ పిండి ఉంటుంది కదా, అది తీసుకొని దాంట్లో కొద్ది సాల్ట్ వేసుకొని అలాగే 2 ఉల్లిపాయలు ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఒక 4 పచ్చిమిరపకాయలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీంట్లో వేసుకోవాలి. అలాగే ఒక క్యారెట్ని తురిమి వేసుకోవాలండి మనము. కొద్దిగా కొత్తిమీర తరుగు, అలాగే కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలి కలిసేలాగా. ఇదంతా మనం స్పూన్తో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి రవ్వను వేసుకోవాలి. ఇడ్లీ రవ్వ కానీ లేదంటే ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, అది కూడా వేసుకోవచ్చు. ఇది ఒక 2 స్పూన్లు వేసుకున్న తర్వాత మనం బీట్రూట్ని ఇలా తురుముకొని వేసుకోవాలండి. ఒక చిన్న బీట్రూట్ తురిమి వేసుకున్నామంటే సరిపోతుంది మనకి. మనం ఇలా రవ్వను వేసుకోవడం వల్ల మనం ఈ ఇడ్లీ అట్టు వేసుకున్నప్పుడు మనకు క్రిస్పీగా కరకరలాడుతూ ఎర్రగా కాలుతుందండి. పిండిని మనం ఇలా కలుపుకుంటూ మనకు కొంచెం టైట్గా ఉందనుకున్నప్పుడు కొద్దిగా నీళ్ళు వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. మనం ఇది కలిపేటప్పుడు బీట్రూట్ లాస్ట్లో వేసి కలుపుకోవాలండి, ముందు వేయకూడదు. ఇదంతా ఇలా కలిపి పెట్టేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి దాంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని దీంట్లో వేసుకోవాలి. మనకు అట్టు ఎంత చిన్నగా కావాలా పెద్దగా కావాలా అనేది చూసుకొని పలచగా వేసుకుంటే మనకు కరకరలాడుతూ వస్తుందండి. అదే మందంగా వేసుకున్నామంటే కొద్దిగా మెత్తగా మనకు ఇడ్లీ ఎలా వస్తుందో అలా వస్తుంది మందంగా వేసుకున్నామంటే. ఇప్పుడు దీనికి మూత పెట్టి ఒక 5 నిమిషాలు మంట మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, మనకు బాగా ఉడికిపోయింది. మనకు కింద ఎర్రగా కాలిందా లేదా చూసుకొని అప్పుడు తిరగవేసుకోవాలి అట్టుని. ఇది మూత పెట్టి ఉడికించుకోవాలండి, అప్పుడే మనకి ఇడ్లీ అట్టు బాగా వస్తుంది. చూడండి, మంచి కలర్ వచ్చింది కదా. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇది తీసిన తర్వాత సేమ్ అలానే మళ్ళీ అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈసారి కొద్దిగా మందంగా వేసుకుంటున్నాను. మనకి మందంగా వేసుకున్నది ఎలా వస్తుంది అనేది చూపించడానికి. ఇదంతా సేమ్ ఇలానే వేసేసుకొని ఇప్పుడు ప్యాన్కి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మంట మీడియంలో పెట్టి ఈ అట్టుని ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత మళ్ళీ తిప్పి వేసుకోవాలండి. ఒకసారి తిప్పి వేసుకొని ఇది బాగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ కోసం ఇడ్లీ అట్టుని ఇలా వెరైటీగా చేసి పెట్టామంటే పిల్లలకు చాలా బాగా నచ్చుతుందండి. అలాగే కలర్ఫుల్గా ఉంది, చూడటానికి కూడా హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనం దీంట్లో క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ వేసాం కదా, మనం కొద్దిగా ఎక్కువగా కాల్చుకొని పలచగా వేసి కాల్చుకున్నట్టయితే మనకు కరకరలాడుతూ వస్తుంది. తినేటప్పుడు చాలా ఇష్టంగా తింటారు. నేను చేసిన ఇడ్లీ అట్టు ఎలా వచ్చింది అనేది మీరు ఒక్కసారి ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి షేర్ చేసి, ఇంకా లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thank you.